శ్రీశైలం ఎడమగట్టు కాలువ ఎస్ఎల్బిసి సొరంగంలో చిక్కుకున్న ఎనిమిది మంది కార్మికులను చేరుకోవడంలో సహాయక రక్షణ బృందాలు మరింత పురోగతి సాధించాయి. భారీ రాళ్లు, బురదతో పాటు అంధకారంలో ఉన్న యంత్రాలను చిత్రీకరించి వీడియోను అధికారులకు పంపారు. సొరంగంలో చిక్కుకున్న వ్యక్తుల ఆచూకీ ఇంకా తెలియవలసి ఉంది. ఇలా ఉండగా రాష్ట్ర మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ ఉదయం సొరంగ నిర్మాణ నిపుణులతో పరిస్థితిని సమీక్షించారు. రెస్క్యూ బృందాలు ఎస్ఎల్బిసి టన్నెల్ ప్రాజెక్టులో చిక్కుకున్న వారిని చేరుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. కొత్తదిల్లీ నుండి సరిహద్దు భద్రతా దళం బీఎస్ఎఫ్ నుండి కొత్త నిపుణుల బృందాలు కూడా సహాయక రక్షణ పనుల్లో పాల్గొనేందుకు సొరంగం వద్దకు చేరుకున్నాయి. ఇలా ఉండగా రేపు సహాయ రక్షణ పనులను ఉధృతం చేస్తామని రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. సహాయ రక్షణ బృందాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ ఇప్పటివరకు రక్షణ పనులు నెమ్మదిగా జరిగాయని, రేపు రక్షణ పనులను వేగవంతం చేయనున్నట్లు మంత్రి చెప్పారు.
నిన్నటి వరకు ఇప్పటి వరకు లోపలికి పోయే వాళ్ళు కూడా రిస్క్ లో ఉంటారు అని చెప్పి చెప్పడం జరిగింది. మేము ఒక రెండు రోజులు ఈ రెస్క్యూ మిషన్ కొంత స్లో చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ రోజు వచ్చిన ఆర్మీ ఎక్స్పర్ట్స్ తో మాట్లాడి ఫుల్ ఫ్లెడ్జ్ గా రేపటి నుంచి రెస్క్యూ మిషన్ లో ఇంకా వేగవంతంగా ముందుకు పోవాలని నిర్ణయం తీసుకున్నాము.